దూరమైన మీ అక్క కోసం కాకుండా దగ్గరవుతున్న నీ అమ్మతనం గురించి ఆలోచించు బాగి అని చెప్పి అమర్ వెళ్ళిపోతాడు. వెంటనే బాగి కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. నేను కూడా అదేనండి ఆలోచిస్తున్నాను. ఇన్ని రోజులు నా అక్క పిల్లల్ని నా సొంత పిల్లలనుకొని చూసుకుంటూ వచ్చాను. ఇప్పుడు నాకంటూ ఒక బిడ్డ రాబోతోంది. ఈ బిడ్డకి అక్క పిల్లలకి నేను న్యాయం చేయగలనా అని ఆలోచిస్తున్నాను. నాకు చాలా భయంగా ఉందండి. ఈ బిడ్డని పిల్లలు రిసీవ్ చేసుకుంటారా అని నాకు చాలా భయంగా కూడా ఉందండి. ఏం చేయాలో అర్థం కావటం లేదు అని బాగి తనకు తానే ఏడుస్తూ ఉంటుంది. తర్వాత గుప్తా గారు బాలిక బాలిక అని ఆరు కోసం యమలోకం మొత్తం కూడా అరుస్తూ వెతుకుతూ ఉంటారు. ఆరు ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏమిటి బాలిక ఇచ్చట ఒంటివా, నీకోసం అంతా వెతికాను అని గుప్తా గారు అంటే, ఏం చేయను గుప్తా గారు, నేను నా కుటుంబం దగ్గరికి మళ్ళీ వెళ్ళలేను కదా, ఇక్కడే ఉండక ఇంకెక్కడికి వెళ్తాను చెప్పండి అని ఆరు బాధపడుతూ ఉంటుంది. నీ బాధను చూస్తుంటే నాకు కూడా చాలా బాధగా ఉంది బాలిక, దీనిలో మా పాత్ర కూడా కాస్త ఉన్నది కదా, మమ్మల్ని క్షమించుము అని గుప్తా గారు అంటారు. కింద ఉన్నప్పుడేమో అంతా విధిరాత అని మాట్లాడారు, ఇప్పుడేమో క్షమించమని అడుగుతున్నారు, ఇది కూడా విధిరాతనే నా గుప్తా గారు అని ఆరు అంటుంది. కాదు, ఇదంతా కూడా మా ప్రభువుల వారు చేసిన మోసం, దగ, కుట్ర అని గుప్తా గారు చెప్తుంటే చిత్రగుప్త అంటూ యమధర్మరాజు కోపంగా అక్కడికి వస్తాడు. ఆ అరుపులకి ఆరు గుప్తా గారి వెనక దాక్కొని ఉంటుంది. ఆ బాలిక ఎచ్చట ఉన్నది, పట్టుకొని రమ్ము అని యమధర్మరాజు అనడంతో, నేనెక్కడికి వెళ్ళలేదు సార్, ఇక్కడే ఉన్నాను. అయినా కూడా పెద్ద పెద్ద కుట్రలు చేస్తున్న వాళ్ళని వదిలేసి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అన్నట్లు నా మీద ఇలా చేస్తున్నారు, మీకు ఎంతవరకు న్యాయం అని ఆరు అంటుంది. పెద్ద పెద్ద పాపుల్ని వదిలేసి నా మీద మీరు ఈ అక్కసు చూపిస్తున్నారు, పైగా వ్యంగ్యంగా ఆ నవ్వు ఒక్కటి అని ఆరు అనడంతో, చూడుం బాలిక, విధి బలీయమైనది అని యమధర్మరాజు చెప్పటంతో మీరు కూడా మొదలు పెట్టారా అని ఆరు అంటుంది. కాస్త కనికరం చూపించచ్చు కదా అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. చూడుం బాలిక, మేము కనికరించి మీపై జాలి చూపించినా నువ్వు మళ్ళీ మరుజన్మ ఎత్తటం, నీ సోదరి కడుపున పుట్టటం అసాధ్యం బాలిక అని యమధర్మరాజు చెప్తాడు. ప్రభు, మీరు తలుచుకున్నచో అసాధ్యము సుసాధ్యం అవుతుంది కదా అని గుప్తా గారు అంటే, విధిని మార్చటం ఆ విధాతకే సాధ్యం, విధిని వంచించుట ఈ మానవుల నైజం అని యమధర్మరాజు అనడంతో, అదేంటి సార్ మేమేం చేశాం అని ఆరు అంటుంది. ఇన్ని రోజులు విధితో నువ్వు ఆడుకుంటివి, ఇప్పుడు నీ సోదరి ఆడుకొంచున్నది అని యమధర్మరాజు చెప్తాడు. అంటే ఏం మాట్లాడుతున్నారు సార్, నాలాగే నా చెల్లి కూడా చనిపోతుందా అని ఆరు టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. చెప్పండి ప్రభు, ఏం జరుగుతుంది అని గుప్తా గారు అడగటంతో, ఒకవేళ ఈ బాలికపై నేను జాలి చూపి తన సోదరి కడుపున తను జన్మించేలా నేను వరం ఇచ్చినా కూడా కడుపులోనే ఈ బాలిక చనిపోతుంది, కావాలంటే మీరే చూడండి అని మాయా దర్పణంలో యమధర్మరాజు చూపిస్తూ ఉంటాడు.
ఏమిటి మిస్సమ్మ నువ్వు మాట్లాడుతున్నది? అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నావా అని రాథోడ్ అడుగుతూ ఉంటే, అవును రాథోడ్, నేను అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను, నేనైతే నిర్ణయం మార్చుకోను అని బాగి అంటుంది. లేదు మిస్సమ్మ, నువ్వు చాలా తప్పుగా నిర్ణయం తీసుకున్నావు, ఉండు వెంటనే వెళ్ళి ఈ విషయం సారికి చెప్తాను అని రాథోడ్ వెళ్తూ ఉంటే, రాథోడ్ నువ్వు వెళ్ళి ఆయనకి చెప్పావంటే నా మీద ఒట్టే అని బాగి ఒట్టు వేసుకుంటుంది. మా చెల్లి దేని గురించి మాట్లాడుతుంది సార్ అని ఆరు అంటే, తొందరపాటు ఎందుకు బాలిక, వీక్షింపుము అని యమధర్మరాజు చెప్తారు. ఎందుకు మిస్సమ్మ, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు, ఎందుకు నీ కడుపులో బిడ్డని చంపుకోవాలనుకుంటున్నావు అని రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకు మా చెల్లి బిడ్డని చంపుకోవాలనుకుంటోంది అని ఆరు టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఎందుకు మిస్సమ్మ, ఎందుకు నీ బిడ్డని చంపుకోవాలనుకుంటున్నావు అని రాథోడ్ అడగటంతో, ఎందుకంటే నా సొంత బిడ్డ కాబట్టి, ఇప్పటికే నాకు నలుగురు పిల్లలున్నారు అని బాగి అంటే, అయ్యో వాళ్ళు నీ అక్క పిల్లలు మిస్సమ్మ అని రాథోడ్ తల పట్టుకొని ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. అదే రాథోడ్ నేను చెప్తున్నది, ఇప్పుడు నాకంటూ ఒక బిడ్డ వస్తే నా అక్క పిల్లల్ని నేను సరిగ్గా చూసుకోలేకపోతే, నా బిడ్డపై నాకు ప్రేమ పెరిగిపోయి నా అక్క పిల్లలపై నేను సవతి ప్రేమ చూపిస్తే అని బాగి చెప్తే, అయ్యో నువ్వు అలా చెయ్యవు మిస్సమ్మ అని రాథోడ్ అంటాడు. అవును బాగి, నువ్వు అలాంటి దానివి కాదు, నీ బిడ్డను నువ్వు చంపుకోవద్దు అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఒకవేళ నేను అలా చేస్తే నా అక్క నన్ను క్షమించదు, నా అక్క ఆత్మ కూడా శాంతించదు రాథోడ్ అని బాగి అంటే, నువ్వు అలా చెయ్యవు మిస్సమ్మ, నీ గురించి నాకు చాలా బాగా తెలుసు అని రాథోడ్ అంటాడు. ఏమో ఈ బిడ్డ పుట్టిన తర్వాత నాకు స్వార్థం పెరిగిపోయి నేను పిల్లల్ని సరిగ్గా చూడకపోతే అని బాగి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. లేదు బాగి, అమ్మ ఎప్పటికీ కూడా అలా చేయదు. అంజలి నా సొంత కూతురు కాకపోయినా కూడా నేను ఎప్పుడైనా అలా చూసానా? నువ్వు కూడా నాలాగే చెల్లి కాబట్టి బిడ్డని చంపుకోకు అని ఆరు చెప్తూ ఉంటుంది. ఏమో నా మీద నాకు నమ్మకం అస్సలు రావటం లేదు, నాలో స్వార్థం పెరిగిపోతుందేమో అనిపిస్తోంది. ఎప్పుడైతే నేను ఆయన్ని పెళ్లి చేసుకున్నానో నా అక్క పిల్లలు నా కన్న పిల్లలైపోయారు. కాబట్టి నాకు ఈ బిడ్డ వద్దు రాథోడ్, నేను అబార్షన్ చేయించుకుంటాను అని బాగి చెప్తుంటే మనోహరి ఇదంతా చాటుగా వింటూ ఉంటుంది. వద్దు బాగి, అమ్మతనాన్ని దూరం చేసుకోకు అని ఆరు ఏడుస్తూ ఉంటుంది. రేపే హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేయించుకుంటాను అని బాగి చెప్తుంటే ఇంకా ఆకారమే రూపుదిద్దుకొని ఆ పసి బిడ్డ మీద ఎందుకు మిస్సమ్మ నువ్వు ఇలా చేస్తున్నావు అని రాథోడ్ అంటే, వద్దు రాథోడ్, నేను సవతి తల్లిగా పిల్లలకి నరకం చూపించటం కంటే ఆ నరకమేదో నేనే పడతాను అని బాగి అంటుంది. ఈ విషయం సారికి తెలిస్తే చాలా కోపం వస్తుందని రాథోడ్ అంటే, ఆయన నన్ను కొడతాడు, తిడతాడు, అసహించుకుంటాడు, అయినా నేను అన్ని బాధలు పడతాను రాథోడ్, నేను పిల్లలకి సవతి తల్లిగా ఉండటం కన్నా ఈ బాధలు నేను అనుభవించటమే మేలని బాగి ఏడుస్తూ చెప్తుంది. అయ్యో మిస్సమ్మ, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని రాథోడ్ అంటే, లేదు రాథోడ్, సౌతి తల్లి అంటే ఎలా ఉంటుందో నాకు చాలా బాగా తెలుసు. మా పిన్ని నాకు చాలా బాగా నేర్పించింది. మా పిన్ని నన్ను ఎన్ని బాధలు పెట్టిందో ఆ బాధలన్నీ నా పిల్లలు పడకూడదు అని బాగి చెప్తుంది.
ఇప్పుడిప్పుడే అక్కని మర్చిపోయి వాళ్ళు నన్ను అమ్మను చూసుకుంటున్నారు. నేను అది దూరం చేసుకోవాలనుకోవట్లేదు. ఇన్ని రోజులు నాకు సొంత అక్క అని తెలియకపోయినా నేను అక్క ప్రేమను చూశాను. అదే అక్క ప్రేమని నేను నా పిల్లలకి పంచుతాను అని బాగి చెప్పటంతో ఇప్పటికిప్పుడే వద్దులే మిస్సమ్మ, ఒక వారం రోజులు సమయం తీసుకో అని రాథోడ్ అంటే, లేదు రాథోడ్, వారం రోజులు సమయం తీసుకుంటే నా బిడ్డ మీద నాకు ప్రేమ పెరిగిపోవచ్చు, అప్పుడు నా నిర్ణయం మారిపోవచ్చు, మంచో చెడో నేనైతే రేపే అబార్షన్ చేయించుకుంటాను అని నిర్ణయం చెప్పేసి వెళ్తూ అయ్యయ్యో అంటూ మనోహరి చాలా సంతోషంగా చాటుగా వింటూ ఉంటుంది. అయ్యో ఏంటి ఇంత ఘోరం జరుగుతోందే, ఇప్పుడు ఎలా అడ్డుకోవాలి అని రాథోడ్ తల పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. నా చేతులకి మట్టెంటకుండా నాకు శ్రమ తగ్గిస్తున్నావు బాగి, నీ కడుపులో బిడ్డని చంపుకున్న తర్వాత నువ్వు అమ్మ దృష్టిలో చచ్చినా బ్రతికినా ఒకటే, మెల్లమెల్లగా అమర్కి నేను దగ్గరవుతాను అని మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటుంది. పిల్లలందరూ హోంవర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి, ముందు ఈ పిల్లల మనసులో పొగ రాజేస్తాను, ఏ బిడ్డనైతే వద్దనుకుంటూ ఉందో ఆ బిడ్డనే అడ్డుగా పెట్టుకొని వీళ్ళలో నిప్పు రాజేస్తాను చూస్తూ ఉండు అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఏం చేస్తున్నారు పిల్లలు అని మనోహరి అడగటంతో కోతి కొమ్మచ్చి ఆడుకుంటున్నాం అని అంజు చెప్తుంది. అనవసరంగా దీని నోట్లో నేను నోరు పెట్టాను చూడు అని మనోహరి మనసులో అనుకుంటూ, ఏంటంటే మీరు సెలబ్రేషన్స్ చేయటం లేదా అని మనోహరి అంటుంది. ఎందుకని అడగటంతో, ఇంకెందుకు, అదే మీ పిన్ని కన్సీవ్ అయింది కదా, కేక్ కట్ చేయటం లాంటి సెలబ్రేషన్స్ ఏమీ చేయరా, అయినా ముందు ముందు ఈ ఇంట్లో చాలా జరుగుతాయిలే, ఇదిగో నువ్వు చిన్నదానివి చిన్నదానివి అని అంటుంటారు కదా, ఆ పోస్ట్ కూడా నీకు పోతుంది, ఈ ముగ్గురు పరిస్థితి కూడా వేరేగా మారిపోతుందనుకో అని మనోహరి అంటే, ఎందుకలా మారిపోతుందని పిల్లలు అంటారు. ఆగండి అంటూ మనోహరి డోర్ని క్లోజ్ చేసి, ఇప్పుడు ఒక కొత్త మనిషి ఇంట్లోకి వచ్చిన తర్వాత పాత వాళ్ళ సంగతి అదోలా మారిపోతుంది అని ఇక మనోహరి చెడుగా చెప్పటానికి మొదలు పెడుతుంది.